అందరూ తినడానికి కూర్చొని ఉంటారు. కానీ రామరాజుకి నర్మద అన్న మాటలు గుర్తొచ్చి చుట్టూ చూస్తాడు. అక్కడ నర్మద మరియు ప్రేమ లేకపోవడం గమనించాడు. మిగతా వాళ్ళు ఎక్కడా అని రామరాజు అడుగుతాడు. శ్రీవల్లి అదేంటి మామయ్య కొంపదీసి నర్మదా ప్రేమలను పిలుస్తాడా అని తన మనసులో అనుకుంటుంది. అప్పుడు రామరాజు అందరం కలిసి భోజనం చేస్తామని తెలుసు కదా, అమ్మ అమూల్య వెళ్ళి పిలుచుకురా అని వేదావతి చెప్తుంది. అమూల్య వెళ్ళి వాళ్ళని పిలుచుకురాగానే, ఏమ్మా అందరం కలిసే తింటాం కదా రండి కూర్చొని అని రామరాజు వాళ్ళతో అంటాడు. ప్రేమ మాకు ఇప్పుడు ఆకలిగా లేదు మామయ్య, మేము తర్వాత తింటాము అని అంటారు. అప్పుడు రామరాజు నేను భోజనం కావాలా వద్దా అని అడగడం లేదు, భోజనం చేయమని చెప్తున్నాను. అమ్మ నర్మద వచ్చి కూర్చోండి అని అనగానే నర్మద మరియు ప్రేమ తన మనసులో మావయ్య మనతో మాట్లాడుతున్నాడు అని అనుకొని వచ్చి తినడానికి కూర్చుంటాడు. అప్పుడు శ్రీవల్లి ఏంటి వీళ్ళు కలిసిపోతారా మావయ్య మళ్ళీ వీళ్ళతో మాట్లాడుకుంటారా, ఏదో ఒకటి చేయాలి నేను అని అనుకొని రామరాజుతో సేనాపతి అన్న మాటలు రామరాజుకి గుర్తు చేస్తుంది. మావయ్య వాళ్ళు మీ చొక్కా పట్టుకున్నారు మావయ్య, నాకు తినడానికి తిండి దిగడం లేదు మావయ్య అని అంటుంది. అప్పుడు రామరాజు పళ్ళెంలో అన్నం పెట్టుకొని అలాగే దీనంగా చూస్తూ ఉంటాడు. సేనాపతి అన్న మాటలు గుర్తు చేసుకొని బాధపడతాడు. ఇక సేనాపతి అన్న మాటలు రామరాజుకి బాధగా అనిపించడంతో చేతిలో ఉన్న పళ్ళెం కిందికి పెట్టి రామరాజు బయటికి వెళ్తాడు. అప్పుడు వేదావతి ఏంటండి మీరు ఎవరైనా ఏదన్నా అంటే తిండి పైన చూపించొద్దని మీరే కదా మాకు చెప్తారు, ఇప్పుడు మీరేంటి ఇలాగ లేచిపోతున్నారు, రండి తిన్నాక ఆలోచించండి, తిన్నాక బాధపడండి అని అంటుంది. అప్పుడు రామరాజు నేను కోడళ్ళతో సంపాదించిన తిండి తింటాను అని అంటాడు, నాకు ఎంత బాధ కలుగుతుంది వాడు అలా అనడానికి, వాడికి ఎంత ధైర్యం అని అంటాడు.